నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఏడు వేల నూట డెబ్బై రెండు రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఒక్క వెయ్యి ఏడు వందల ఇరవై రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఆరు వేల ఐదు వందల డెబ్బై నాలుగు రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర అరవై ఐదు వేల ఏడు వందల నలభై రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే మనం ఈ రోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర ఎనభై ఆరు రూపాయల తొంభై పైసల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాములు ఎనిమిది వందల అరవై తొమ్మిది రూపాయల వద్ద వంద గ్రాములు ఎనిమిది వేల ఆరు వందల తొంభై రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర ఎనభై ఆరు వేల తొమ్మిది వందల రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే మనం కువైట్ లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు ఒక గ్రాము బంగారం ధర ఇరవై మూడు దినార్ల మూడు వందల యాభై ఫిల్సు వద్ద సేల్ అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ఇరవై రెండు దినార్ల వద్ద సేల్ అవుతూ ఉంది ఇరవై ఒక్క క్యారెట్ ఇరవై దినార్ల రెండు వందల ఫిల్సు వద్ద పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పదిహేడు దినార్ల మూడు వందల పిలుసు వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర ఇండియన్ రూపీస్ లో మనం పూజ చూసుకుంటే ఒక గ్రాము ఐదు వేల తొమ్మిది వందల యాభై ఎనిమిది రూపాయలు అవుతుంది పది గ్రాములు యాభై తొమ్మిది వేల ఐదు వందల ఎనభై రూపాయలు అవుతుంది అలాగే ఈ రోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే ఆరు వేల నూట అరవై రూపాయలైతే ఉంది ఇవన్న ఈ రోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్